ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పార్టీలన్నీ ప్రచారంపై ఫోకస్ పెట్టాయి. పొలిటికల్ పార్టీల అధినేతలందరూ రణక్షేత్రంలోకి దూకి ప్రచారం చేసేందుకు రెడీ అయ్యారు. అటు సీఎం jagan, ఇటు చంద్రబాబు ఎన్నికల ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఇక janasena అధినేత pawan kalyan కూడా ఉభయ గోదావరి జిల్లాల పర్యటనకు సిద్ధమయ్యారు. ఇవాల్టి నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించేందుకు షెడ్యూల్ ఖరారైంది. తొలి రోజు bhimavaramలో పర్యటించాల్సి ఉంది. కానీ జనసేనకు ఊహించని షాక్ తగిలింది. bhimavaram వెళ్లేందుకు pawan kalyan రెడీ అయ్యారు. హెలికాప్టర్లో వెళ్లేందుకు నేతలు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఊహించని విధంగా హెలికాప్టర్ ల్యాండింగ్ కు స్థానిక అధికారులు అనుమతి ఇవ్వలేదు. దీంతో జనసేనాని bhimavaram పర్యటన వాయిదా పడింది. bhimavaram విష్ణు కాలేజ్లో ల్యాండ్ అయ్యేందుకు హెలిప్యాడ్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు janasena నేతలు దరఖాస్తు చేశారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ కు విద్యుత్, రోడ్డు భవనాల శాఖ అధికారులు అనుమతి ఇవ్వలేదు. దీంతో janasena నేతల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. pawan kalyan పర్యటనను అడ్డుకునేందుకు ప్రభుత్వం ఇలా చేస్తుందని ఆరోపిస్తున్నారు. హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం కలెక్టర్, పోలీసులకు దరఖాస్తు చేశామని చెబుతున్నారు janasena నేతలు. కలెక్టర్, పోలీస్ శాఖ నుంచి సానుకూల స్పందన వచ్చిందని, అయితే విద్యుత్, R&B అధికారులు మాత్రం అనుమతి ఇవ్వలేదని చెప్తున్నారు. దీంతో bhimavaram పర్యటన వాయిదా పడిందని, ఎప్పుడనేది తర్వాత చెప్తామని పేర్కొన్నారు janasena నేతలు. గతంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, pawan kalyan ఈ హెలిప్యాడ్లోనే దిగారని, అప్పటికీ ఇప్పటికీ హెలిప్యాడ్ ప్రాంగణంలో ఎలాంటి మార్పులు లేవని janasena నేతలు తెలిపారు. ఉద్దేశపూర్వకంగానే పవన్ టూర్కు ఆటంకాలు కలిగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దూరంగా ఉన్న భవనాన్ని సాకుగా చూపిస్తూ పర్మిషన్ ఇవ్వకపోవడం వెనుక అధికార పక్షం ఒత్తిళ్లు ఉన్నాయని janasena నేతలు ఆరోపిస్తున్నారు. విష్ణు కాలేజ్లో ఉన్న హెలిప్యాడ్ను bhimavaram పర్యటనకు వచ్చిన పలువురు ప్రముఖుల కోసం వినియోగించారు. ఇప్పుడు pawan kalyan పర్యటన విషయంలోనే అభ్యంతరాలు చూపడం విచిత్రంగా ఉందని janasena నేతలు మండిపడుతున్నారు. ఈ ఎన్నికల్లో అధికార పార్టీకి బిగ్ షాక్ ఇచ్చేందుకు ప్రజలు మెంటల్గా ఫిక్స్ అయ్యారని, అధికార మదంతో విర్రవీగితే ప్రజాక్షేత్రంలో ఓటమి తప్పదని హెచ్చరిస్తున్నారు janasena శ్రేణులు.